నారా చంద్రబాబు నాయుడు తమ్ముడి కుమారుడు నారా రోహిత్ హీరోగా ఎంట్రీ ఇచ్చి 15 సంవత్సరాలు అవుతోంది. 25 సినిమాల వరకు చేశారు ఆయన. సోలో చిత్రం మంచి ఫేమ్ ఇచ్చింది ఆయనకు. 2018 తర్వాత ఆయన నుంచి మరో చిత్రం రాలేదు. తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ హీట్ ఇప్పుడు నడుస్తూ ఉండగా ఓ పొలిటికల్ థ్రిల్లర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు రోహిత్. నారా రోహిత్ గతంలో చేసిన ప్రతినిధి సినిమాకు కొనసాగింపుగా ఇది రూపొందించారు. పాత్రికేయుడు మూర్తి దర్శకత్వం వహించారు ఈ సినిమాకు. విడుదలకు ముందే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన ఈ సినిమా నేడు గ్రాండ్గా విడుదలైంది. మరి Prathinidhi 2 సినిమా ఏ విధంగా ఉందో రివ్యూలో ఒకసారి చూద్దాం. సినిమా స్టోరీ ఒకసారి చూస్తే నిజాన్ని నిర్భయంగా వెలుగులోకి తీసుకువచ్చి ప్రశ్నించే నికార్సైన జర్నలిస్ట్ చే అలియాస్ చేతన్ నారా రోహిత్ చిన్నప్పుడు తన జీవితంలో జరిగిన సంఘటనలు ఆయన గమ్యాన్ని నిర్దేశిస్తాయి. ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా పనిచేసే చేతన్ని ఎన్ఎస్సి ఛానల్ ఏరికోరి సీఈఓగా నియమిస్తుంది. రాజకీయ నాయకులు చేస్తున్న అక్రమాలని చాకచక్యంగా వెలుగులోకి తీసుకువస్తూ వారి జీవితాలనే ప్రభావితం చేస్తాడు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి ప్రజాపతి సచిన్ కేట్కర్పై హత్యాయత్నం జరుగుతుంది. మరి ఆ హత్య వెనుక ఉన్నది ఎవరు? సిబిఐ పరిశోధనలో ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి? నారా రోహిత్ చేసిన పోరాటం ఏమిటి తెలియాలంటే వెండితెరపై సినిమాని చూడాల్సిందే. వ్యవస్థని ప్రశ్నించడమే ప్రధానంగా ప్రతినిధి చిత్రం తెరకెక్కింది. అందులో ఒక కామన్ మ్యాన్గా కనిపించిన నారా రోహిత్ ఈసారి ఏకంగా ప్రజాస్వామ్యానికి మూల స్తంభాల్లో ఒకటైన జర్నలిజంలో ఉంటూ ప్రశ్నించే యువకుడిగా కనిపించాడు. ఇదే సినిమాకి హైలైట్. కమర్షియల్ పొలిటికల్ డ్రామాగా ఈ చిత్రాన్ని తెరపైకి తీసుకువచ్చారు దర్శకుడు. అద్భుతంగా తెరకెక్కించారనే చెప్పాలి ఈ సినిమాని. ప్రశ్నించే విధానం సూపర్గా ఉంది. ఏ ఒక్క పార్టీకో ఉపయోగపడే సినిమాగా కాకుండా జర్నలిజం రాజకీయ వ్యవస్థల్ని తనదైన కోణంలో ఆవిష్కరించారు. తొలి సగభాగంలో కలం చేతపట్టిన కథానాయకుడు సెకండ్ హాఫ్లో కత్తి పడతాడు. ఈ సమయంలో చోటు చేసుకునే మలుపులు ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలిచాయనే చెప్పాలి. ఇందులో జర్నలిజం గొప్పతనాన్ని బాగా చూపించారు. డైలాగులు కూడా బాగున్నాయి. ఇక ఓటు విలువ ఎంత గొప్పదో చాటి చెబుతూ తీర్చిదిద్దిన సన్నివేశాలు సినిమాకి బలాన్ని చేకూర్చాయి. ఇక సెకండ్ హాఫ్లో కథానాయకుడి కుటుంబ నేపథ్యం బాగా చూపించారు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నం వెనుక ఎవరున్నారనే విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చే సన్నివేశాలు చాలా ఆసక్తికరంగా సాగాయి. ఇలాంటి రోల్స్ అయితే నారా రోహిత్కి బాగా నప్పుతాయి. జర్నలిస్ట్గా ఆయన కనిపించిన తీరు, ప్రశ్నించే విధానం ఆకట్టుకుంది. భావోద్వేగాలు, పోరాట సన్నివేశాలపై ప్రభావం చూపించారు. చెప్పాలంటే ఎన్నికల మూడ్లో ఓ ఆలోచింపచేసే సినిమానైతే మన ముందుకు తీసుకువచ్చారనే చెప్పాలి. పాజిటివ్ టాక్ అయితే వెళ్తోంది ఈ సినిమాకి. యూత్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. సోషల్ మీడియా వేదికగా కూడా ఇదే పాజిటివ్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు.